Hello everyone, welcome back to another video. So yeah, మా పిల్లలు అస్సలు స్క్రీన్ టైం అడగరండి. ఎందుకు అడగరు, అలాంటి టిప్స్ అని కొన్ని షేర్ చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన పేరెంట్స్ మనం ఎంత స్క్రీన్ టైం చూస్తున్నాం అన్నది ఇంపార్టెంట్. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి అదే ఇంపార్టెంట్. మనం టీవీ చూస్తూ వాళ్ళని చదవమని ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఫస్ట్ థింగ్ అది. మనం టీవీ చూస్తూ అసలు వాళ్ళని ఎలా చదవమని ఎక్స్పెక్ట్ చేయగలం? మనం మొబైల్ ఫోన్ చూస్తూ వాళ్ళని చదవమని ఎలా ఎక్స్పెక్ట్ చేయగలం? మనం ఏదైనా ల్యాప్టాప్ చూస్తూ ఆర్ ఏదైనా ఐప్యాడ్ చూస్తూ వాళ్ళని యాక్టివిటీ చేయమని ఎలా ఎక్స్పెక్ట్ చేయగలం? సో ఫస్ట్ థింగ్, వాళ్ళతో ఏదైనా మనం చేయించాలి, చదివించాలి అనుకుంటే మనం కూడా అదే పని చేయడానికి ట్రై చేయాలి, ఫస్ట్ వన్ అనమాట. సో యా, మా అన్నయ్య చదవాలి అనుకోండి, మా బాబు చదవాలి అనుకోండి, నేను కూడా బుక్ తీసి చదవాలన్నమాట ఆ టైంలో. లేదు నేను మొబైల్ ఫోన్ పట్టుకుంటా నువ్వు ఆ పేజ్ చదివేసే అంటే అది వర్కౌట్ కాదు కదా. సో సేమ్ వే, అంటే ఇప్పుడు ఎలా అంటే పిల్లలకి డ్రాయింగ్ అన్నా అంతే. మా పిల్లలు అసలు డ్రాయింగ్ గీయట్లేదు అంటే 2 పేపర్స్ ప్రింట్అవుట్ తీసుకోండి, 1 పేపర్ మీరు డ్రా చేయండి, అప్పుడు వాళ్ళు డ్రా చేస్తారు లేదా చూడండి. ఫస్ట్ షూర్ ఈ టిప్ వర్క్ అవుతుందండి, చాలా మందికి ఈ టిప్ వర్క్ అయింది. సో మనం ఎలా ఉంటాం వాళ్ళు అలానే మోడల్ చేయడానికి ట్రై చేస్తారనమాట. ఇప్పుడు జనరల్ గా పిల్లలు టాయ్స్ తో ఎక్కువ ఆడకుండా వంటగదిలో వంట చేయడానికి ట్రై చేస్తారనమాట. మనం ఏం చేస్తాం అదే మోడల్ చేస్తారు కదా. బట్టలు ఆరబెడుతుంటే మన వాళ్ళు కూడా వచ్చి నేను ఆరబెడతాను అంటారు. ఎందుకంటే వాళ్ళకి టాయ్స్ తో ఆడుకోవడం తెలియదు, ఎందుకంటే మనం ఆడుకోం కదా, మనం టాయ్స్ తో ఆడుకోం కాబట్టి వాళ్ళు కూడా మనం ఎందుకు చేయకూడదని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు అనమాట. అంతేగాని మనం ఇది చెయ్యి అని చెప్పం కదా. ఇప్పుడు నువ్వు వచ్చి వంట చేయి, నువ్వు వచ్చి బట్టలు ఆరబెట్టని చెప్పం కదా, ఆటోమేటిక్ గా వాళ్ళే వస్తారు, ఎందుకు మనం చేస్తున్నాం కాబట్టి అది. సో సిమిలర్లీ చదువు విషయంలో కూడా అంతేనండి, మనం ఏదైనా చేస్తే వాళ్ళు అదే చేయడానికి ట్రై చేస్తారు. సో మొబైల్స్ పక్కన పెట్టి వాళ్ళని యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు చేయకపోతే మీరు ఫస్ట్ ట్రై చేసి ఆర్ కొంచెం సేపు అట్లీస్ట్, నేను రోజంతా వాళ్ళతో ఉండమని అనట్లేదు, బట్ యా ఇనిషియల్ గా ఫస్ట్ 5-10 మినిట్స్ అన్నా సరే ఫస్ట్ ఎలా ఆడాలి, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి వదిలేస్తే కంటిన్యూ చేస్తారు వాళ్ళు. సో అది, సో ఎక్కువ ఎంగేజ్ చేస్తూ ఉంటే స్క్రీన్ టైం అవసరం ఉండదు అనమాట. అలాగే నేను స్క్రీన్ టైం ఇవ్వద్దు అని చెప్పట్లేదు, it's up to your విషయం అండి. కొంతమంది ఏంటంటే లైఫ్ చాలా బిజీగా ఉంటాయి, ఆప్షన్ ఉండదు, సిక్ అవుతారు, ఇవ్వాల్సి వస్తుంది, that's fine అండి, completely fine. But at least get back to routine. కొన్ని రోజులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆపడానికి మళ్ళీ ట్రై చేయండి. అండ్ ఇంకొకటి అండి, ఎప్పుడైనా మీరు ఎవరెవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు యూజువల్ గా స్క్రీన్స్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు చూస్తున్నారు, సో మన పిల్లలు కూడా చూడాల్సి వస్తుంది. అదేదో కొత్త వస్తువు ఏం కాదు అన్నట్టు ట్రీట్ చేయండి. అంటే లైక్ ఒక స్కెడ్యూల్ అనేది పెట్టుకోండి. లైక్ ఏంటంటే weekly Saturday Sunday 30 minutes you will get screen time. ఇది చూస్తా అది చూస్తా, ఏది చూస్తున్నారు అన్నది కూడా చాలా మైండ్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తా, అక్కడ స్క్రీన్స్ ఉంటాయి, చూస్తారు ఆబ్వియస్లీ వాళ్ళ పిల్లలు, నేను చూడట్లేదనే వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండకూడదు అనమాట. సో అందుకే మా ఇంట్లో కూడా టీవీ ఉంటుంది, ఉండకూడదని నేను చెప్పట్లేదు, టీవీ ఉండొచ్చు, బట్ స్ట్రిక్ట్ గా ఉండండి. అంటే లైక్ అంటే ఈ టైంలో ఈ టైం నుంచి ఈ టైమే మనకి టీవీ, ఆ టైం అయిపోయిన తర్వాత ఏడ్చినా కూడా ఇవ్వకండి. సో కొన్ని రోజులు వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు జనరల్ గా ఆన్యా ఉందనుకోండి, if in case చెప్తున్నాను, యూజువల్ గా తను అసలు అల్లరి పెట్టదు, అయిపోయింది ఇదే లాస్ట్ అంటే అయిపోద్ది, 5 మినిట్స్ లో మనం టీవీ ఆఫ్ చేస్తున్నాం అంటే తనకు తెలుసు 5 minutes లో ఆఫ్ అయిపోతుంది. ఇంకొకసారి ఏంటంటే ఇంకొక 5 minutes అంటది. అప్పుడు నేను నెంబర్స్ కౌంట్ చేయమంటాను. నీకు ఇంకొక కొంచెం టైం స్క్రీన్ టైం కావాలి అంటే ఎన్ని నెంబర్స్ వరకు కావాలి, like if you want count for till 50 తన్నే కౌంట్ చేయనిస్తాం. 50 కౌంట్ చేస్తావా, 70 కౌంట్ చేస్తావా, 100 కౌంట్ చేస్తావా, నీ ఇష్టం. దాని తర్వాత అయితే మాత్రం టీవీ ఆఫ్ అయిపోతుంది అని. ఇక్కడ ఏంటంటే మనం కొట్టే అక్కర్లేదు, మనం తిట్టే అక్కర్లేదండి. స్ట్రిక్ట్ బౌండరీస్ పెట్టుకోండి అంతే. అదే జెంటిల్ పేరెంటింగ్ అంటే. జెంటిల్ పేరెంటింగ్ అంటే ఏదో ప్యాంపరింగ్ వాళ్ళు ఏదంటే అది ఇచ్చేయడం కాదు. అది it's not gentle parenting అంటే అది ప్యాంపరింగ్ అంటారు. ప్యాంపరింగ్ వేరు, జెంటిల్ పేరెంటింగ్ వేరు. జెంటిల్ పేరెంటింగ్ ఏంటంటే మనకంటూ ఒక బౌండరీస్ పెట్టుకోవడం. నో అంటే నో అంతే, ఎస్ అంటే ఎస్ అంతే, ఈ టైంలో ఇది చేయాలి అంటే చేయాలి అంతే, ఇలా ఇలా పెట్టుకోవాలి. రాదు అంటే దానికి కొట్టేసి కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్రెస్ట్ తెప్పించారంటే మీరు ఇన్వాల్వ్ అవ్వండి ఆ యాక్టివిటీలో. మీరు ఇన్వాల్వ్ అవుతే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతే ఆబ్వియస్లీ విన్ విన్ సిచ్యువేషన్ అనమాట అది. అంటే మీరేదో దాన్ని ఫోర్స్ చేసినట్టు ఉండదు కిడ్ని, మీరు ప్రెషర్ ఫీల్ అవ్వరు అనమాట. సో మీరు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారని విన్ విన్ సిచ్యువేషన్. నేను ఒక్కదాన్ని చేయట్లేదు కదా, మా మమ్మీ కూడా చేస్తుందనే ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంటుంది అనమాట. So yeah, so most of the cases ఇది నాకు వర్క్ అవుతుంది అనమాట. అందుకే నేను షేర్ చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ప్రతి రూమ్ లోని టీవీ ఉండాల్సిన అవసరం లేదండి. అంటే నేనేం పాయింట్అవుట్ చేయట్లేదు, నేను కూడా తప్పు చేశాను. లైక్ హైదరాబాద్ లో ఉన్నప్పుడు, లైక్ ఇండియాలో ఉన్నప్పుడు మా పిల్లల కన్నా ముందు ప్రతి ఇంట్లో టీవీ ఉండాలి, ప్రతి రూమ్ లో కూడా టీవీ ఉండాలనే ఫీలింగ్ ఉండేదన్నమాట. యూజువల్ గా నేను అస్సలు టీవీ చూడను, షోస్ ఇంకా టీవీ షో అయితే మాత్రం ఇంకా అస్సలు నాకు చాలా చిరాకు అనమాట. చిన్నప్పటి నుంచి నాకు ఈ హ్యాబిట్ ఉందన్నమాట. చిన్నప్పుడు నాకు తెలిసి అయితే నాకు 12 years 13 years వరకు మా ఇంట్లో టీవీ లేదు. ఎప్పుడైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే ఉండేది, అక్కడికి వెళ్ళి సండేస్ 4 o'clock movie వస్తుంది కదా దూరదర్శన్ లో, అది ఒక్కటే నాకు తెలుసు. సండే 4 అయిందంటే ఖచ్చితంగా ఆ మూవీ చూసేవాళ్ళం అనమాట. దాని తర్వాత టీవీ ఆఫ్ అంతే అయిపోయింది, ఇంకా టీవీ అంతటితోనే. తర్వాత నార్మల్ గా న్యూస్ చూస్తారు కదా పెద్దవాళ్ళ న్యూస్ చూసేవారు. 13 years అంటే నేను ఎక్కువ మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను అనమాట. సో 13 years అలా ఉన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు టీవీ కొన్నట్టున్నారు. అప్పట్లో కూడా అంతగా మా మమ్మీ వాళ్ళు పెద్దగా సీరియల్స్ ఏం చూసేవారు కాదు. సో మాకు కూడా ఏం ఎడిక్షన్ లేదు. రామాయణం అప్పట్లో వచ్చేవి కదా ఇవి, పంచతంత్ర, రామాయణం ఇలాంటి షోస్. సో అవి ఏంటి పక్కా టైం ఉంటాయి అనమాట. 9 to 9:30 అంటే ఆ షో అంతే, 9 to 9:30. దాని తర్వాత టీవీ బంద్ బంద్ అంతే. ఇంత స్ట్రిక్ట్ గా ఉండేవారు మాకు కూడా అప్పట్లో. సో ఇన్ కేస్ మీకు టీవీ ఉంది అనుకోండి, బౌండరీ సెట్ చేసుకోండి, ఈ టైం నుంచి ఈ టైం, ఈ స్కెడ్యూల్. కొన్ని రోజులు చాలా కష్టంగా ఉంటుంది, కొన్ని రోజులు రిమోట్ కావాలని ఏడుస్తారు, చేస్తారు, that's okay, completely fine. But మనం ఏడుస్తున్నారు కదా అని ఇచ్చేస్తే అక్కడే మనం జారిపోయినట్టే. సో ఓకే, ఏడిస్తే వర్కౌట్ అవుతుంది, ఏడిస్తే అయిపోతుంది మన పని అని చెప్పేసి ఇంకేడుస్తూనే ఉంటారు అనమాట. ఏడిస్తే ఇచ్చేయడం అన్నది it's not a gentle parenting అండి. చాలా మంది జెంటిల్ పేరెంటింగ్ కి చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఎలా అంటే కొట్టకుండా పెంచడం అంటే వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేయడమా అదా పేరెంటింగ్ అనుకుంటున్నారు. అంత లేదండి. జెంటిల్ పేరెంటింగ్ అంటే కొట్టకుండా పెంచడమే, that's true. అలాగని అడిగిందల్లా ఇచ్చేయక్కర్లేదు. You have to set your own boundaries. నేను చాలాసార్లు చెప్తున్నాను, రూమ్ లోనే టీవీ ఉండాల్సిన అవసరం లేదు. యూజువల్ గా మనకి ఏదన్నా ఒక పని, ఇప్పుడు మొబైల్ అన్నా అంతే, మన చేతిలో ఉంటేనే చూడాలనిపిస్తుంది, మన కళ్ళకి ఎదురుగుండా కనిపిస్తేనే దాన్ని చూడాలనిపిస్తుంది, ఏ పని లేకపోయినా స్క్రోల్ చేయాలనిపిస్తుంది. అదే మొబైల్ ఎక్కడో పెట్టేసాము, లేదంటే ఇన్ని అవర్స్ నేను వైఫై ఆఫ్ చేసేస్తానండి. ఇప్పుడు ఏంటి, ఈ టైం నుంచి ఈ టైం నాకు వైఫై అవసరం లేదు అంటే నా మొబైల్లో నాకు మొబైల్ డేటా అవసరం లేదు, నాకు వైఫై అవసరం లేదు. ఎందుకంటే నా వర్క్ నేను చేస్తున్నాను, ఆనియన్ ఇన్వాల్వ్ చేస్తున్నాను. సో నాకు వైఫై అవసరం లేదు, మొబైల్ డేటా అవసరం లేదు. సో ఆ టైం మీరు కూడా సెట్ చేసుకోండి. సో ఈ టైం నుంచి ఈ టైం నాకు మొబైల్ ఎక్కడున్నా కూడా నాకు అనవసరం, అది నాకు అవసరం లేదు అన్నట్టు. సో అలా ఎదురుకుంటే కనిపిస్తే మనకి వాడాలి అనిపిస్తుంది. సో అలానే స్క్రీన్స్ కూడా అంతే అనమాట. మనకి ఎదురుగుండా కనిపిస్తే వాడాలి అనిపిస్తుంది, వాళ్ళకి చూడాలి అనిపిస్తుంది. సో వెళ్ళిన ప్రతి రూమ్ లోని స్క్రీన్ పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు. స్క్రీన్ ఉన్నా ఫైన్, ఒకవేళ మీరు టీవీ ఆల్రెడీ కొనేసారు, ఆల్రెడీ ఉన్నాయి అన్న ఫైన్, దానికి కనెక్షన్స్ లేకుండా చూసుకోండి. సో ఏంటంటే ఇప్పుడు నాకు ఉంది, నాకు ఇప్పుడు నేను మా ఇంట్లో కూడా, I mean నాకు ఇక్కడేంటో ఒకటే ఉంది, ఇక్కడ కూడా నా ఫ్రెండ్ వెళ్ళిపోతుంటే నాకు ఆ టీవీ ఇచ్చింది, కానీ లేకపోతే నాకు అసలు టీవీ కొనాలనే లేదు ఇక్కడ. సో యా, గోయింగ్ ఫార్వర్డ్ కూడా నేను ఇల్లు మారినా కూడా నేను టీవీ పెట్టకూడదని అనుకుంటున్నాను ఏ రూమ్ లో కూడా. సో యూజువల్ గా ఒకవేళ మనం స్క్రీన్స్ 55 inches screen, 60 inches screen మనకి లుక్ కోసం మనం కొనేసాము, ఉంచాము, కనెక్షన్ లేకుండా చూసుకోండి. అంటే ఏంటంటే అది ఆడించే షో మనం చూడడం కాదు, మనం పెట్టే షో పిల్లలు చూడాలన్నమాట. So be it anything, National Geographic channel అనుకోండి, డివోషనల్ సాంగ్స్ అనుకోండి, రామదాస్ సినిమాలో సాంగ్స్ కూడా మా అమ్మాయి పాడుతుంది అనమాట. సో అవే తప్పేం కాదు. సో ఏం చూస్తున్నారు అన్నది ఇంపార్టెంట్ అండి, అంతే. ఇప్పుడు నేషనల్ జోగ్రఫికల్ ఛానల్ అంటే ఎవరు చూడరు కదండి అంటే, యా చూడరు, డివోషనల్ సాంగ్స్ పెట్టండి, లేకపోతే డ్రాయింగ్ which 18 months లోపు అయితే రేచల్ అని ఉంటుందండి. దాన్ని బట్టి మాటలు ఎంత స్పీడ్ గా వస్తాయంటే పిల్లలకి అసలు యూజువల్ గా తను ఏంటంటే మనతో మాట్లాడినట్టు ఉంటుంది, అంటే లైక్ పిల్లలతో మాట్లాడినట్టు ఉంటుంది అనమాట. సో లిప్ సింక్ ఇచ్చి, లిప్ మూమెంట్ ఇచ్చి, సైన్స్ తోని. ఇక్కడ ఇంకొకటి అండి, చాలా మంది చెప్తారు అనమాట సైన్స్ వాడితే పిల్లలకి మాటలు రావు అని. It's completely myth అండి, కంప్లీట్లీ మిస్అండర్స్టాండింగ్ అది. సైన్స్ ఎంత బాగా మీరు వాడితే పిల్లలు అంత త్వరగా మాట్లాడతారు. speech delay ఉన్న పిల్లలకి చెప్తున్నాను, నేను మా బాబుకి చేసిన ప్యూర్ మిస్టేక్ ఇది అనమాట. యూజువల్ గా నాకు అప్పట్లో తెలుసు సైన్స్ వాడితే యూజువల్ గా మోర్కి ఇలా అని, thank యూకి ఇలా అని, సారీకి ఇలా అని, ప్లీజ్ కి ఇలా అని, వాటర్ కి ఇలా అని, చాలా ఇప్పుడు నేను మర్చిపోయాను కానీ నా అన్యత చాలా చేయించాను ఇలాంటివి. మా బాబుకి తెలిసినా కూడా మా ఇంట్లో యూజ్ చేయనివ్వలేదు అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు, వాళ్ళకి అప్డేట్ లో ఉండరు, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి తెలియదు, భయం అనమాట. మాటలు రావు, మాటలు రావు, మాటలు రావు, సైన్స్ యూజ్ చేస్తే స్కూల్కి వెళ్ళాక అవే యూజ్ చేస్తారు. ఇలాంటివి ఎక్కువ చెప్పడం వల్ల ఏంటంటే సర్లే ఇంకా వాళ్ళకి చెప్పినా కూడా అండర్స్టాండబుల్ సిచ్యువేషన్ లో వాళ్ళు లేనప్పుడు వదిలేస్తాను నేను అనమాట. ఊరికే ట్రై చేయను అనమాట కన్విన్స్ చేయడానికి, it's waste of my time అనుకుంటానే, ఎలా వెళ్తే ఎలా వెళ్తుందిలే అనుకుని వదిలేస్తాను అనమాట, ఫర్ my mental health అనమాట. సో మా బాబుకి 4 years దాటిన తర్వాత మాటలు వచ్చాయన్నమాట. ఆన్యకి రైట్ ఫ్రమ్ పుట్టిన దగ్గర నుంచి నేను మిల్క్ కావాలన్నా కూడా నేను ప్రతిదీ, ఈవెన్ నా బ్రెస్ట్ మిల్క్ కావాలన్నా కూడా తనకి నేను సైన్ తోనే నేర్పించాను అనమాట. ప్యూర్ సైన్స్ అనమాట. వాటర్ కావాలన్నా ఆల్మోస్ట్ లైక్ 2 years వరకు తను సైన్సే యూజ్ చేసిందండి. Believe me, 2 years almost like 20 months కి తను ఈ ఊ ఆ ఈ అలాంటి సౌండ్స్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. 20 months వరకు ఆన్యకి మాటలు రాలేదు, కంప్లీట్ గా సైన్సే. వాటర్ కావాలి ఏంటంటే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఉండదు అనమాట. ఇప్పుడు మాటలు రాలేదనుకోండి, speech delay, వాళ్ళకి ఏదో కావాలి అర్థం కాదు, వాళ్ళు మనం సైన్స్ కూడా నేర్పించలేదు అనుకోండి, కైండ్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ వచ్చేసి యూజువల్ కైండ్ ఆఫ్ సౌండ్స్ చేస్తారనమాట. ఈ ఊ అంటే నాకు అడిగింది ఇవ్వట్లేదు, వీళ్ళకి చెప్పినా నాకు అర్థం కావట్లేదు, వినడం లేదు వీళ్ళకి, ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటది అనమాట. సో యూజువల్ గా ముందు మాటలు రానప్పుడు సైన్స్ ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ సైన్స్ ఉంటాయి అనమాట. అంటే ఇలాంటి సైన్స్ ప్లీజ్ ఇదే సైన్ ఫాలో అవ్వాలంటే అలా ఏం లేదని మీరు ఓన్ సైన్ పెట్టుకోండి, ఆ సైన్ మీరు గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు సపోజ్ సారీ ఇలా అన్నాను అనుకోండి, ఆ సైన్ మీరు మర్చిపోద్దు, ఎందుకంటే బేబీ చెప్పిన తర్వాత మీరు రెస్పాండ్ అవ్వాలి. ఇప్పుడు జనరల్ గా నేను మిల్క్ అంటే ఇదని చెప్తాను, మిల్క్ అంటే ఇదని చెప్పాను అనుకోండి, మిల్క్ అంటే ఇలా అంటది ఆన్య. ఇప్పుడు ఆ సింబల్ ఏంటో నాకు అర్థం కాలేదనుకోండి, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అడుగుతుంది, అది ఏదో అడుగుతుంది నాకు అర్థం కావట్లేదు, నేను ఆ సైన్ ఏంటో మర్చిపోయాను. సో ఇలా ఉండకూడదు అనమాట. సో ఒక బేసిక్ సైన్స్ మీరు పెట్టుకొని అదే సైన్స్ చెప్పడానికి ట్రై చేయండి, ఆ సైన్స్ మీరు గుర్తు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ష్యూర్ అండి త్వరగా మాటలు వస్తాయి, మాటలకి ఈ సైన్స్ కి ఏం ఇష్యూ లేదండి. Speech delay అయినప్పుడు మీరు తీసుకెళ్ళినా కూడా స్పీచ్ థెరపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినా కూడా చెప్తారు, సైన్స్ యూజ్ చేస్తున్నారా, ప్రిటెండ్ ప్లే యూజ్ చేస్తున్నారా, ఇలాంటివన్నీ అడుగుతారు అనమాట. ఎందుకంటే అదే that is the basic first step మాటలు రావడానికి కానీ, వాళ్ళకి speech delay issues ఉన్నా కానీ ఎక్కువ బ్లో మూమెంట్, బెలూన్స్ లాగా బ్లో చేస్తారు కదా, అంటే బెలూన్స్ తీసుకొచ్చి బ్లో చేయమని కాదు, వాటర్ బ్లో చేయమని కానీ, ఉఫ్ ఉఫ్ అని స్ట్రా ఇచ్చి స్ట్రా ఎక్కువ యూజ్ చేయడం కానీ, ఎందుకంటే వాళ్ళు చేస్తారు కాబట్టి మాటలు ఎక్కువ ఇది అవుతాయి అనమాట. సో యా, speech delay గురించి అడిగారు కదా, సో అది కూడా కవర్ చేశాను. స్క్రీన్ టైమ్స్ తగ్గించండి, స్క్రీన్ టైమ్స్ యూజ్ చేసినా కూడా speech delay ఉంటుందండి. సో ఎందుకంటే అందులో విజువల్స్ వస్తూ ఉంటే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మనం ఎప్పుడు రెస్పాండ్ అవ్వం వాటికి. సో అలా మనం చూస్తూ ఉంటే అలానే ఉండిపోతాం అనమాట. సో ఎక్కువ టైం పడుతుంది అనమాట మళ్ళీ వాళ్ళ స్పీచ్ ని తీసుకురావడానికి. So as much as possible 18 months to 20 months వరకు జీరో స్క్రీన్ టైం చేయండి if possible. నేను ఇదే చెప్తున్నానండి, if possible. నేను మా ఇంట్లో జరిగే సిచ్యువేషన్స్ అండ్ మంచి జరిగే tips మాత్రమే ఇక్కడ షేర్ చేస్తాను. బట్ వర్కౌట్ అవ్వట్లేదు మా ఇంట్లో అంటే it's your wish అండి. మీ పేరెంటింగ్ మీలాగా మీకు డిఫరెంట్ గా మీ స్టైల్లో ఉంటుంది, అది మీకు వర్కౌట్ అవుతే అలానే కంటిన్యూ చేయండి. ఇది నేను చెప్పే tips ఏంటంటే యూజ్ అయ్యే tips కాబట్టి అది వర్కౌట్ అయితే ట్రై చేయండి. సో మాక్సిమం యూజువల్ గా 2 years వరకు స్క్రీన్ టైం ఇవ్వద్దు అంటారు, జీరో స్క్రీన్ టైం చేయాలి ఎక్సెప్ట్ వీడియో కాల్స్. లైక్ ఇంటికి వీడియో కాల్స్, ఇప్పుడు ఇక్కడ మేము ఇంటర్నేషనల్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా వీడియో కాల్స్ ఇంటికి చేస్తాం కాబట్టి తప్పదు. సో వీడియో కాల్స్ కి okay, but yeah bigger screens కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఇలాంటి స్క్రీన్స్ 2 years వరకు జీరో చేయండి. 3 years వరకు ఒక 15 minutes, 20 minutes, 30 minutes ఇలా టైం లిమిట్ సెట్ చేసుకోండి. అంటే ఎవ్రీ డే కాదు, weekly 2 times, 3 times, like Wednesday and Saturday you get a screen time of 15 to 20 minutes, that's it.
అండ్ ఇంకొకటి, వాళ్ళ కనెక్షన్స్ మనం ఇచ్చానుకో వాళ్ళ రిమోట్లు పట్టి వాళ్ళు ఆపరేట్ చేసేలాగా ఉండకూడదు. యూట్యూబ్ లో యూజువల్ గా కాస్ట్ చేస్తే మనకి టీవీలో అవుతుంది కదా, మనం ఏం ప్లే చేస్తున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్ అనమాట. మనం ప్లే చేసి టైమర్ ని ఆఫ్ చేయడానికి ట్రై చేయండి, టైమర్ సెట్ చేసుకోండి. సో ఈ టైమర్ వచ్చేసి 15 minutes ఉంది ఆన్యా, 15 minutes తర్వాత ఇది ఆఫ్ అయిపోతుంది. నేనేం చేసేది ఏం లేదు, అది టైమర్ ఆఫ్ అయిపోతుంది అంతే. So this is my way of parenting అనమాట. నేను ఇలానే ఉంటాను అనమాట. సో ఇలా అయితే నాకు వర్కౌట్ అయ్యింది అనమాట. సో ఇప్పటికైనా కూడా మా పిల్లలు నేను ఎప్పుడు పెడితే అప్పుడే స్క్రీన్ అనమాట. యూజువల్ గా నేను పెడతాను అనమాట, ఎందుకంటే అన్ని నేను నేర్పించలేనండి. కొన్ని కొన్ని ఏంటంటే లైక్ పెద్ద పెద్ద శ్లోకాస్ కానీ, ఇప్పుడు భగవద్గీత శ్లోకాస్ చెప్తుంది అన్ని ఒక 4 or 5 చెప్తుంది. ఫస్ట్ 4 or 5 screen 2 నేర్చుకున్నాను అనమాట. ఇనిషియల్ గా స్టార్టింగ్ లో నేను చెప్పాను, దాని తర్వాత కొంచెం స్క్రీన్ వీడియోలో కూడా చూపిస్తాను అనమాట. నేను చెప్పాను కదా ఆల్రెడీ, నాకు కొన్ని వీడియోస్ లో కూడా చెప్పాను, నాకు యూజువల్ గా స్పేస్ గురించి కానీ ఎయిర్ క్రాఫ్ట్స్ గురించి కానీ ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో యా ప్లానెట్స్ గురించి కానీ, కాంటినెంట్స్ గురించి కానీ, స్టేట్స్ గురించి కానీ ఇలాంటివి తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకే నేను క్యాపిటల్స్ అవి నేర్పించినప్పుడు కూడా వీడియోస్ పెడతాను అనమాట. నేను కూడా నేర్చుకోవచ్చు. సో అంటే అది చూడగానే ఓకే ఇండియా, ఇది చూడగానే ఓకే కెనడా, ఇలాంటి ఫ్లాగ్స్ కూడా వెంటనే ఐడెంటిఫికేషన్ కి నేను ఇలాంటి ఏంటంటే ఇప్పుడు అన్ని కంట్రీస్ నేను అలా చూపించలేను, చెప్పలేను కదా. సో అలాంటివి ఏంటంటే నేను కొన్ని స్క్రీన్స్ పెడతాను అనమాట. సో యా అన్ని తెలుస్తాయి విజువల్ గా, ఫోటోగ్రాఫిక్ మెమరీతో. అంటే స్లో పేస్ లో కోకో మిల్ అని ఇలాంటివన్నీ పెట్టొద్దండి. అవి ఏంటంటే ఫాస్ట్ పేస్ ఉంటాయి అనమాట. స్టిమ్యులేట్ అయిపోతుంది, ఓవర్ స్టిమ్యులేషన్ అనమాట. స్టిమ్యులేట్ అయినా పర్లేదు కానీ ఓవర్ స్టిమ్యులేట్ అయిపోతుంది బ్రెయిన్. సో అంత చేయకూడదు బ్రెయిన్స్ కి. కోకోమిలన్, Rhymes ఇలాంటివి కూడా స్లో మోషన్ ఉన్నవి పెట్టండి. హైలీ కంటెంట్ ఎడ్యుకేషనల్ ఛానల్స్ అంటారండి, కానీ అవి హైలీ ఎడ్యుకేషనల్ కంటెంట్ ఛానల్స్ కాదు, ఓవర్ స్టిమ్యులేట్ చేసే ఛానల్స్ అనమాట. సో అవి ఏంటంటే ఫ్లాష్ అయిపోతూ ఉంటాయి, ఫాస్ట్ ఫాస్ట్ గా ఫ్లాష్ అయిపోతూ ఉంటాయి, టూ మచ్ కలర్ఫుల్ అనమాట. సో స్లోగా నార్మల్, అలాగే మరీ డల్ గా ఉన్నాయి పెట్టకండి. సో నార్మల్ ఫేజెస్ ఉంటాయి మీకు. డ్రాయింగ్ ఏంటి అన్ని ఇప్పుడు డ్రాయింగ్ నేర్చుకుంటున్నారు. ర్యాబిట్ గీయడం వచ్చింది మా పిల్లలకి, టీవీ చూసే వచ్చింది ర్యాబిట్ గీయడం. సో నేను స్క్రీన్ టైం ఇస్తాను, బట్ ఏది ఇస్తాను అన్నది it's my decision అనమాట, వాళ్ళ డెసిషన్ కాదు. వాళ్ళ చేతిలో రిమోట్ ఉండదు, రిమోట్ ఉన్నా కూడా మాకు కనెక్షన్స్ ఉండవు అనమాట. యూజువల్ గా నేను అస్సలు అస్సలు అంటే అస్సలు టీవీ చూసే క్యాండిడేట్ కాదనమాట. పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ కూడా స్లోగా తగ్గించాను నేను. తను కూడా టీవీ చూడరు కానీ న్యూస్ ఇలాంటివి చూస్తారు. సో ఏంటంటే మా పిల్లలు 8:30కి పడుకుని పోతారు కాబట్టి 9 to 10 అలా చూసుకోండి అని చెప్తాను అనమాట. క్లియర్ గా ఆపను, బట్ యా ఒక స్పెసిఫిక్ టైంలో వీక్లీ వన్స్, రోజు కాదు. రోజు ఆ పక్కన వాళ్ళ గురించి మనకు తెలుసుకొని ఏం చేస్తాం. ఈ న్యూస్ చూడడం వల్ల కూడా ఎక్కువ డిసప్పాయింట్మెంట్ అనమాట. ఇక్కడే ఏదో అయిపోయింది, ఆ డిసప్పాయింట్మెంట్ అంతా ఎక్కువ బ్రెయిన్ కి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదనమాట. సో రోజు న్యూస్ చూసేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ ఏం జరుగుతుందో యా కరెంట్ అఫైర్స్ తెలుసుకోవడం అవసరం లేదండి, కాదనడం లేదు. బట్ రోజు వేరే వాళ్ళ ఏంటది ఇంటర్వ్యూలు చూసేస్తూ ఉంటారనమాట మా హస్బెండ్. నాకు చాలా కోపం వచ్చేస్తూ ఉంటది ఆ ఇంటర్వ్యూలు చూసి ఏం తెలుసుకోవాలి అని. చాలా ఫైనాన్షియల్ గా కూడా ఏవేవో చూస్తూ ఉంటారు, నాకు అర్థం కాదు. దానివల్ల ఏదైనా అవుట్ ఆఫ్ it మనం ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసామంటే అవుట్ ఆఫ్ it నీకు ఏం వస్తుంది అనేది ఇంపార్టెంట్. అలాగే మేము మూవీస్ చూడమా అంటే చూస్తామండి, బట్ వీక్లీ వన్సే మేము మూవీ చూస్తాం. వీక్లీ వన్ మూవీ మాత్రమే పెట్టుకుంటాము. అది కూడా ఏంటంటే అప్గ్రేడ్ అవ్వాలి కదా, కొంచెం ఎంటర్టైన్మెంట్ మాకు ఉండాలి కదా, యాక్టివిటీస్ అన్ని చేసి పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి కొంచెం ఉంటాం కదా, అంటే అదే కైండ్ ఆఫ్ ఏ బ్రేక్ ఉంటుందేమో అని చెప్పేసి కొంచెం కొంచెంగా అట్లీస్ట్ నేను రోజు టీవీ అయినా చూడలేక మూవీ అయినా చూద్దాము అని చెప్పేసి మా హస్బెండ్ కి మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. మూవీస్ ఎక్కువే చూస్తాం మేము. యా, ఇది కూడా నాకు పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ దగ్గర నుంచే నాకు వచ్చింది మూవీస్ చూడడం అనేది. అది ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాం మేము. వీక్లీ వన్స్ ఐప్యాడ్ లో విత్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూస్తాం అనమాట. టీవీలో చూడము, పెద్ద పెద్ద స్క్రీన్స్ లో వాల్యూమ్ వచ్చేలాగా చూడడం అనమాట. పిల్లలు పడుకున్న తర్వాత హెడ్ ఫోన్స్ పెట్టుకుని కామ్ గా చూసేసి ఆ 2.5 hours చూసేసి బంద్ చేసి అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే ఈవినింగే మేము చూస్తాం అనమాట. సో అలా ఉంటుంది అనమాట. సో మేము ఎక్కువ చూడం కాబట్టి మా పిల్లలు ఎక్కువ అడగరు. బట్ యా, కొన్ని కొన్ని సార్లు చెప్పాను కదండి, ఇప్పుడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు స్క్రీన్ చూస్తున్నారు అంటే స్క్రీన్ చూడడం తప్పు అని చెప్పకండి. It's their way of parenting. ఇది వాళ్ళకి అవ్వకపోవచ్చు, వాళ్ళు ఏ ప్రెషర్ లో ఉన్నారో ఏ దేంట్లో ఉన్నారో. సో కొంతమంది ఏంటంటే పీస్ ఆఫ్ మెంటల్ పీస్ కి కానీ ఇంకా బాగా ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉంటారు పిల్లలతో, కొంచెంసేపు ఇచ్చేస్తే బెటర్ కదా అనుకొని ఇస్తారేమో. అది it's none of our business అనమాట. వేరే వాళ్ళకి మనం పేరెంటింగ్ టిప్స్ చెప్పొద్దు అనమాట డైరెక్ట్ గా. నేనంటే యూట్యూబ్ లో చెప్తున్నాను, ఎందుకంటే నచ్చితే ఫాలో అవ్వండి ఫుల్ వరకు చూసి, నచ్చకపోతే జస్ట్ మ్యూట్ చేసేసేయండి, లేదంటే ఇంకో వీడియో చూసుకోండి, అంతే, అలా ఉంటది అనమాట. అంతేకాని డైరెక్ట్ గా వెళ్ళి మొహం మీద మీరు నువ్వు పిల్లలకి ఎక్కువ స్క్రీన్ టైం ఇస్తున్నా ఇవ్వద్దు అని నేను ఎంత సొంత బెస్ట్ ఫ్రెండ్ అయినా కూడా నేను అలా చెప్పను అనమాట. మా ఫ్రెండ్ కూడా ఎంత క్లోజ్ ఫ్రెండ్, ఎంత క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా కజిన్ అయినా కూడా నేను అస్సలు చెప్పను అనమాట. ఎంత స్క్రీన్ టైం ఇస్తున్నారు ఏంటి అని మొహం మీద అస్సలు నేను చెప్పను. ఎందుకంటే వాళ్ళు ఏ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారో మనకు తెలియదు కదా, వాళ్ళ ఫ్యామిలీ ప్రెషర్ ఏంటో నాకు తెలియదు, వాళ్ళు ఏం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారో తెలియదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయి ఉంటారు వర్కులతో. ఈవినింగ్ ఒక 30 minutes 1 hour చూసినప్పుడు మనం వెళ్ళి అదే టైంలో స్క్రీన్ టైం చూస్తున్నారు పిల్లలు, అదే టైంలో తప్పని చెప్తే చాలా తప్పది. వాళ్ళేం దేంట్లో ఉన్నారో తెలియదు, ఏ ప్రెషర్ లో. So if you are feeling pressure ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, బట్ నేను అదే చెప్తున్నాను, ఇవ్వడంలో తప్పు లేదు, బట్ మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి అని చెప్తున్నా అంతే. మీకు ఏది లేదనుకో నేషనల్ జాగ్రఫికల్ ఛానల్ పెట్టండి. అదేంటంటే యూజువల్ గా వొకాబులరీ కూడా పెరుగుతుందండి, కిడ్స్ the కూడా ఉంటుంది కదా, వొకాబులరీ పెరుగుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి లాట్ ఆఫ్ బుక్స్ కొనండి, లాట్ ఆఫ్ బుక్స్ స్పెండ్ చేయండి. మనీ స్పెండ్ చేస్తే కానీ బుక్స్ రావండి, బుక్స్ మీద మనీ స్పెండ్ చేయండి. నేను యూజువల్ గా లైబ్రరీ నుంచి చాలా బుక్స్ తెస్తాను, బట్ నాకంటూ కూడా నేను చాలా బుక్స్ కొంటాను. తెలియకుండానే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. Don't underestimate the power of books అంటారు కదా, అస్సలు ఎస్టిమేట్ అస్సలు తక్కువ చేయొద్దు. ఎక్కువ బుక్స్ తెచ్చినప్పుడు ఊరికే ఆన్య తీసి బుక్ చూస్తూ ఉంటది, చదువుతుంటే ఒక్కొక్కసారి బుక్ బుక్ చదివేస్తూ ఉంటది అనమాట. నేను ఎక్కడో వంట చేసుకుంటూ ఉంటాను, మా హస్బెండ్ ఏదో చేస్తూ ఉంటారు, బుక్ బుక్ చదివేసి బుక్ అయిపోయింది అని చెప్తుంది.
నేను కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, షాక్ అనమాట. అంటే కొత్త కొత్త బుక్స్ బయట తీసి పెడుతూ ఉంటే అని అది కొనేసి అన్ని పాడైపోతాయని చెప్పి దాసేసుకోకండి, బయట పెడుతూ ఉంటే నేను ఇప్పుడు కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ కూడా చూపిస్తాను. ఎప్పుడెప్పుడు తీసిన బుక్స్ కూడా నేను జనరల్ గా సరే ఇప్పుడు ఈ టైంలో నాకు కొంచెం క్వైట్ టైం కావాలి, ఆర్ నాకు కొంచెం బ్రేక్ కావాలి, ఆర్ మా హస్బెండ్ ఏదో పనిలో ఉన్నారు నేను ఎంగేజ్ చేయలేను అనుకోండి, అలాంటప్పుడు నేను కొత్త టాయ్స్ తెచ్చేస్తాను, ఆర్ కొత్త బుక్స్ తెచ్చి ఇస్తాను, కొత్త వర్క్ షీట్లు తెచ్చి ఇస్తాను. ఇన్స్టెడ్ ఆఫ్ అంటే వాళ్ళ స్క్రీన్ అడగక ముందే నేను ఇలాంటివన్నీ చేస్తాను అనమాట. ఇంకొకటి అంటే పిల్లలు బోర్ కొట్టించడం చాలా మంచిది. బోర్ కొడితేనే వాళ్ళు కొత్త కొత్త ఐడియాస్ కూడా వస్తాయి. బోర్ కొట్టినప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, కొత్త కొత్తగా చేస్తూ ఉంటారు. ఎలా చేస్తున్నారు ఇది అనిపిస్తుంది. కానీ ఆబ్వియస్లీ అండి నేను ఒక స్టోరీ చెప్తాను. నేను ఇది ఎక్కడి నుంచో విన్న స్టోరీ, అంటే చూసి చదివిన స్టోరీ అనమాట. ఒక ఫార్మర్ ఉన్నారంట. ఫార్మర్ పొలాలు చేస్తారు కదా ఫార్మర్. సో ఆయనకి ఏంటంటే వాళ్ళ యాన్సిస్టర్స్ దగ్గర నుంచి ఒక వాచ్ వచ్చింది అనమాట. ఎప్పుడు ఆ వాచ్ ని సెంటిమెంటల్ గా పెట్టుకుంటారనమాట ఆయన. సో అది పెట్టుకునే పొలంకి వెళ్తారనమాట, అగ్రికల్చర్ ఫీల్డ్ కి వెళ్తారంట. ఒక రోజు ఆ వాచ్ పోయిందనమాట. వాచ్ పోతే అక్కడ పిల్లలందరూ ఆడుకుంటుంటూ ఉంటే ఆ పిల్లలకి చెప్పారంట, ఇలా నా వాచ్ పోయింది, మీరు ఆడుకుంటూ ఉంటారు కదా వెతికి పెడతారా అని ఒక ఫైవ్ కిడ్స్ ఉంటే అక్కడ చెప్పారంట. ఇలా నేను ఏదో ఒకటి ఇస్తాను మీకు రివార్డ్ కింద అని చెప్పేసి వెతకమన్నారంట. అందులో నలుగురు పిల్లలు వెళ్ళి వెతికారంట, చాలా వెతికారంట, ఎక్కడ దొరకలేదంట వాచ్. అసలు ఆ ఫీల్డ్ లో ఎక్కడా దొరకలేదంట, అన్ని మొత్తం గ్రాస్ కదా, ఎక్కడా దొరకలేదంట. అయితే సరే అని చెప్పేసి ఇంకా ఆయన ఇంటికి వచ్చేస్తున్నారంట, చాలా డల్ గా ఫీల్ అయ్యి, పోయింది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తున్న వాచ్ పోగొట్టుకున్నానే అని చెప్పేసి. అయితే ఒక అబ్బాయి మాత్రం వెళ్ళి అడిగాడంటే, నాకు ఒక్క ఛాన్స్ ఇస్తారా, నేను మీ వాచ్ కనిపెట్టిస్తాను అని చెప్పాడంట. ఇంత నలుగురు పిల్లలు కనిపెట్టలేకపోయారు, నువ్వేం కనిపెడతావు, అందులో నువ్వు అందరికన్నా చిన్నవాళ్ళలాగా ఉన్నావు అంటే, లేదు నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి నేను కనిపెడతాను, ఆ రివార్డ్ ఏదో నాకే ఇవ్వండి అన్నాను. సరే ఓకే కనిపెడితే చాలు కదా అనుకున్నారంట. చాలు కదా సరే ఇస్తానని చెప్పారంట. వెళ్ళి ఆ బాబు ఏం చేశాడంట, వెళ్ళి కామ్ గా కూర్చున్నాడంట. క్వైట్ గా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక ఈవినింగ్ వెళ్ళి కూర్చున్నాడంట. అదే ఈవినింగ్ వెళ్ళి కూర్చున్నాడంట కామ్ గా. కామ్ గా కూర్చొని ఉంటే ఆ వాచ్ ఎక్కడుందో తెలిసింది. ఎలా? Because of the sound. So అంత క్వైట్ గా ఉన్నప్పుడు మనకి థాట్స్, అంటే దీని మారల్ చెప్తున్నాను నేను, అదేదో స్టోరీ అని కాదు, దాని నుంచి వచ్చే మారల్. క్వైట్ గా ఉంచడంలో, పిల్లల్ని మెడిటేట్ చేయడంలో కూడా క్వైట్ టైం ఇవ్వడం, కొంచెం ఫ్రీ టైం ఇస్తున్నా కూడా వాళ్ళు కొత్త కొత్త థాట్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఆ బాబుకి ఆ వాచ్ ఎలా దొరికింది అంటే టిక్ టిక్ సౌండ్ చేస్తూ ఉంటది కదా, ఎప్పటి నుంచో వచ్చిన వాచ్ ఆబ్వియస్లీ టిక్ సౌండ్ చేస్తుంది. సో ఆ సౌండ్ బట్టి వెళ్ళి అక్కడి నుంచి తెచ్చాడు అనమాట వాచ్. సో క్వైట్ గా స్పెండ్ చేసి ఓవర్ గా ఎప్పుడు హైపర్ యాక్టివ్ గా ఉంటూ ఉన్నా కూడా కొంచెం కష్టమే అనమాట. బోర్ కొట్టనివ్వండి, బోర్ కొడుతుంది కదా, పిల్లలకి బోర్ కొడుతుంది, మనకి బోర్ కొడుతుంది అని మనం టీవీ చూస్తూ ఉంటే కుదరదు కదా. బోర్ కొట్టినా కూడా కొత్త కొత్త థాట్స్ వాళ్ళకి వస్తూ ఉంటాయండి. ఈ పని ఇలానే ఎందుకు చేయాలి, ఇలా చేయొచ్చు కదా అనే థాట్స్ కూడా రావచ్చేమో. అంటే ప్రతిసారి వస్తాయని నేను చెప్పలేను, బట్ ట్రస్ట్ మీ అండి, అవుట్పుట్ వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇప్పుడు పెట్టే ఎఫర్ట్ కి మీరు పెట్టే, యాజ్ ఏ పేరెంట్ గా మీరు పెట్టే ఎఫర్ట్ కి మీ పిల్లలకి అవుట్పుట్ వస్తుంది.
నా సీట్ మీద నీ
ఏమైందమ్మా నీ సీట్ మీద బొజ్జలేదు? అన్నీ జస్ట్ అలా తల పెట్టుకున్నాడు. అన్ని కార్ సీట్ లేదు కదా చూడు, అది అలా పెట్టుకుందని అక్కడే అది పెట్టేసుకుంది తల, రౌడీ పిల్ల. సో అదనమాట. ఇంకా టిప్స్ కావాలంటే కింద పేరెంటింగ్ కింద మీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వీడియో చేయడానికి ట్రై చేస్తాను నేనైతే. నువ్వేం చేస్తున్నావు? సన్ అండ్ క్లౌడ్ చేస్తున్నావా? మెర్క్యూరీ వీనస్ ఎర్త్ అవన్నీ చెయ్యి. మెర్క్యూరీ వీనస్ ఎర్త్
అవి నాకు తెలియదు.
నీకు తెలీవా? సన్ అండ్ క్లౌడ్స్ తెలుసా నీకు?
నాకేమో హెక్సాగాన్ తెలుసు.
హెక్సాగాన్ తెలుసా నాన్న నీకు? పెట్టి అవునమ్మా.
నాకేమో నేను అలా చేస్తే నా ఇష్టం కాదా? ఏ బటన్ సరిపోలే.
సర్కిల్ అనమ్మా. Okay, good job.
ఇప్పుడు అది ఎంత చేస్తా కాదా?
ఏం చేస్తున్నానమ్మా? చపాతీయా?
ఓహో కాదు,
ఆగా ఏంటంటే
మీరు గవాలు తినడానికి గవాలు చూడడానికి.
ఓహో, గవ్వలు అలా చేస్తాం కదా. ఓ ఓకే ఓకే, గాట్ it చిట్టి తల్లి.
గవాలు ఎస్తనే కాదా చేస్తా.
ఓకే అర్థమైందమ్మా, గవ్వలు అలా చేస్తారా?
వైజాగ్లో ఇలా సయామ సపే అప్పుడు బిగ్ గవాలు వస్తుంది సపే.
వైజాగ్ లో ఎవరే నీకు ప్రతిసారి నీకు వైజాగ్ నుంచి చెప్పేది?
వైజాగ్లో ఇది ఇలా చేస్తే ఇలా బిగ్ వస్తుంది సపే గవాలు.
ఎప్పుడు చెప్పారు వైజాగ్? ఎప్పుడు వెళ్ళావు? నీకు ఎప్పుడు చెప్పారు వైజాగ్ లో?
వైజాగ్ 9, 12, 15, 18, 21, 24, 27, 30.
ఎల్లు నీది అయ్యింది కదా అని చెప్తాడు ఇప్పుడు. నన్ను ఫస్ట్ నేను చెప్పు మళ్ళీ ఫాస్ట్గా.
1 3 3 2 3 6. ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి.
నువ్వు చెప్పు నాన్న. ఇప్పుడు చూపించినవన్నీ కూడా వాళ్ళు బోర్ కొడుతుంది అనమాట. వాళ్ళు టీవీ అడిగాక ముందే నేను ఇవన్నీ చేశాను అనమాట. లైక్ టేబుల్స్ చేపించడం, క్లే ఇచ్చి, అది కొత్త కొత్తవి అనమాట. క్లే ఎప్పుడు నేను ముందు ఇవ్వలేదు. ఇది ఎప్పుడో ముందు ఒకసారి చేశాడనమాట ఈ బుక్. తర్వాత మధ్యలో చాలా రోజులు నేను లోపల పెట్టేశాను, మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట. వాళ్ళు బోర్ కొడుతుంది కదా చేస్తారని చెప్పి చూడండి ఎలా చేస్తున్నారు. So thanks for watching, keep watching, bye. ఇంకోటి డ్రా చేయలేదు, గ్రీన్ వన్.